లైన్స్.
హ్మ్. హ్మ్.
కాబట్టి వాడు సచ్చినట్టు ఆ రేటుకి ఇవ్వాలి.
హ్మ్.
అది ఒక కీలకమైనటువంటి అంశం. అయితే ఆ రేటుకి కాకుండా ఆ సదరు ఇండస్ట్రీస్ వాళ్ళని బతికించడానికి ఈఆర్సీ కన్ఫర్మ్ చేసిన రేటుకు బదులు
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు ఎంత కోట్ చేశారో ఆ రేటు ఇచ్చి పడేశారు.
హ్మ్.
ఇచ్చి పడేసి అది మన నెత్తిన రుద్దారు.
హ్మ్.
అంటే ఓ రకంగా మన వాళ్ళకి దోచిపెట్టారు అక్కడ ఆ కంపెనీలకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాన్ని ఈఆర్సీ తప్పు పట్టింది. నేను ఈ రేటుకి అని కన్ఫర్మ్ చేశాక కూడా నువ్వు రేటుకి ఎక్కువకి ఎందుకు కొన్నావు, ఐదు ఇరవైకి కొనమంటే ఐదు నలభైకి ఎందుకు కొన్నావు, ఐదు నలభైకి కొనమంటే ఐదు ఎనభైకి ఎందుకు కొన్నావు, ఇట్లాగ ఎక్కువ ఎందుకు కొన్నావు అంటే ఎప్పుడు తెలిసింది ఈఆర్సీకి కూడా, మేము ఇట్లా ఎక్కువ అమ్మామండి, ఎక్కువ కొన్నాము, దీన్ని మీరు ఓకే చేయండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఈఆర్సీ ఓకే చేయకుండా బిల్లు రిలీజ్ చేయడానికి వీల్లేదు ఆ కంపెనీలకి.
ఓకే. హ్మ్.
కాబట్టి మీరు ఓకే చేయండి, మాకు తప్పలేదు, కరెంట్ అర్జెంట్ అవసరమయ్యి ఎక్కువ రేటు పెట్టి కొన్నాం అని చెప్పి వాళ్ళకి ఇచ్చారు.
హ్మ్. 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 హ్మ్.
అంటే అట్టగా కుదరదు అంటూ ఇక్కడ ఉభయ కుశలోపరి తను చెప్పిన దానికి మాటకి తగ్గించనందుకు గాను తగ్గించమని ఆదేశాలు ఇస్తూ, అదే సందర్భంలో వీళ్ళు రెండున్నర వేల కోట్లు ఎంతో ఎక్స్ట్రా కట్టాల్సి ఉందంటే పన్నెండు వందల కోట్లకు ఓకే చేసింది.
హ్మ్. హ్మ్.
అంటే ఆ ఎక్స్ట్రా ఇచ్చిన డబ్బుల్లో పన్నెండు వందల కోట్లు వాళ్ళకి ఇవ్వండి సావనీయమని చెప్పింది అనమాట.
హ్మ్.